ఐక్యరాజ్య సమితి UNO, దానికి అనుబంధంగా ఉన్న ప్రపంచ ఆరోగ్య సంస్థ కీలక సమాచారాన్ని విడుదల చేసింది. 4 దశాబ్దాల కిందట ప్రపంచాన్ని చుట్టుముట్టిన aids భూతం అది ఇంకా వేగంగా విస్తరిస్తూ ఉంది అని ఆందోళన వ్యక్తం చేశాను. ప్రస్తుతానికి ప్రపంచంలో 4 కోట్ల మంది aids బాధితులు ఉన్నారని కూడా UNO reports ద్వారా తెలుస్తూ ఉంది. UNO reports ఎంతైతే వస్తాయో దానికన్నా రెట్టింపు సంఖ్యలో బాధితులు ఉంటారని విశ్లేషకులు అంచనా వేస్తుంటారు. ఉదాహరణకు భారతదేశంలో 40 లక్షల మంది hiv బాధితులు ఉన్నారని కేంద్ర ప్రభుత్వ గణాంకాలు తెలియజేస్తూ ఉంటాయి. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఏ ఆర్ఎంపీ డాక్టర్ని అడిగినా అతని పరిధిలో ఒక 40 నుంచి 50 మంది ఉంటారు. ఈ విధంగా భారతదేశం అంతా కానీ ముఖ్యంగా ఆఫ్రికా దేశాల్లో aids వేగంగా విస్తరిస్తూ ఉంది. 2004లో aids బారిన పడి ప్రతి సంవత్సరం 23 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు అని ఐక్యరాజ్య సమితి గణాంకాల ద్వారా తెలుస్తూ ఉంది. ఆ సంఖ్య 2024 నాటికి 5 లక్షలకు తగ్గించాలని చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయట. ఏటా ఇప్పుడు కూడా 14 లక్షల మంది aids బారిన పడుతూ ఉన్నారు. ముఖ్యంగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల, ఒకే సూది ద్వారా అనేక మంది డ్రగ్స్ తీసుకోవడం ద్వారా ఈ వ్యాధి వేగంగా విస్తరిస్తూ ఉంది. ముఖ్యంగా ఆఫ్రికా దేశాల్లో, పశ్చిమ ఆసియా దేశాల్లో aids ప్రమాదకర స్థాయిలో ఉంది అని ఐక్యరాజ్య సమితి హెచ్చరించింది. అయితే ఇటీవల కాలంలో ఒక వార్త వచ్చింది, ఎయిడ్స్ని బంధించే మందు వచ్చింది అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ప్రతి సంవత్సరం ఒక ఇంజెక్షన్ తీసుకుంటే ఆ aids ఏదైతే వైరస్ ఉందో దాన్ని చుట్టుముట్టి దాన్ని బంధించే ఒక మందు మార్కెట్లోకి రాబోతా ఉంది, పరిశోధనలో విజయవంతంగా దాన్ని సక్సెస్ఫుల్గా సాధించారు అని వార్త వచ్చింది. ఒక యూనివర్సిటీలో జరిగిన పరిశోధన అది aids పేషెంట్ దాకాను క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో అది చేరాలంటే దాదాపు 4-5 సంవత్సరాలు పట్టే అవకాశం స్పష్టంగా ఉంది. ప్రస్తుతం ఎయిడ్స్కి పూర్తిగా తగ్గించే మందులైతే లేవు, నియంత్రించే మందులు మాత్రమే ఉన్నాయి. aids పేషెంట్లలో కేవలం 73% మంది మాత్రమే వారికి aids ఉందని తెలుసుకున్నారు. మిగతా వారికి అది ఉన్న విషయం కూడా తెలియడం లేదు ఆఫ్రికా దేశాల్లో. ఆ తెలిసిన వారిలో మరో 70% మంది మాత్రమే మందులు వాడుతూ ఉన్నారు, మిగతా వాళ్ళు ఆ మందులు కూడా వాడడం లేదు. aids బారిన పడి ప్రతి సంవత్సరం లక్షలాది మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారమే 4 కోట్ల మంది aids బాధితులు ఉన్నారని చెప్తూ ఉంది. అది 8 కోట్ల దాకా ఉండే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఎయిడ్స్కి మందు పూర్తి స్థాయిలో తగ్గేందుకు మందు వస్తుందా, అది పేషెంట్ల దాకా ఎన్ని సంవత్సరాలు చేరుతుంది అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.